హాయ్, హలో, నమస్తే. ఇవాళ నేను వచ్చేసాను heads up hair and skin clinic కి. మరి ఎప్పట్లాగానే స్కిన్ హెయిర్ క్లినిక్ వచ్చానంటే మీ అందరికీ తెలిసిందే కదండి. ప్రతి ఒక్కరికి ఈ రోజుల్లో ఎన్నో రకాల స్కిన్ కి సంబంధించి, హెయిర్ కి సంబంధించి సో మెనీ ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. మరి అన్నిటికీ కూడా వన్ స్టాప్ సొల్యూషన్ ఏంటి అంటే మన heads up చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకి అన్ని రకాల ట్రీట్మెంట్స్ కూడాను మనకి తక్కువ ధరలోనే కాదండి, మన రీజనబుల్ ప్రైస్ లో కూడా అవైలబుల్ లో ఉంటాయి. అది కూడాను మన స్కిన్ కి ఎటువంటి ట్రీట్మెంట్ సరిపోతాయి, లేజర్ తో అయిపోతుందా, పిల్స్ తో అయిపోతుందా, ఇవన్నీ కూడాను కరెక్ట్ గా సజెస్ట్ చేస్తా ఉంటారు డాక్టర్ మాధురి గారు. డాక్టర్ మాధురి గారు లోపల ఒక ట్రీట్మెంట్ లో రెడీగా ఉన్నారు. మరి ఈ రోజు మన కోసం ఎటువంటి ట్రీట్మెంట్ పరిచయం చేస్తారు ఏంటి, ఈ డీటెయిల్స్ అన్ని నాతో పాటు మీకు కూడా తెలుసుకోవాలని ఉంది కదా, రండి మరి వెళ్దాం. మేడం ఆల్రెడీ క్లయింట్ తో రెడీగా ఉన్నారు, లోపలికైతే ఎంటర్ అయిపోయాం. మాధురి గారు ఎలా ఉన్నారండి?
యా, బాగున్నా. మీరు?
నేను కూడా చాలా ఎక్సైటింగ్ గా వెయిట్ చేస్తున్నాను. అసలు రోజు రోజుకి ట్రీట్మెంట్స్ వింటూ ఉంటే వావ్ అనిపించేటట్టున్నాయి. మరి ఈ రోజు మన క్లయింట్ రెడీగా ఉన్నారు, ఏ ట్రీట్మెంట్ చేయబోతున్నారు?
ఏంటంటే దీన్ని గ్లో డ్రిప్స్ అంటారు, లేదంటే glutathione ఐవి అంటారు. సో ఇప్పుడు glutathione ఐవి గురించి మీరు వినే ఉంటారు కదా.
అవును, మామూలుగా కాదు, హీరోయిన్ లా కనిపించాలంటే డెఫినెట్ గా ఈ ట్రీట్మెంట్ అవసరమే అని చెప్పేసి చెప్తున్నారు.
యా, ఇప్పుడు మీరు హీరోయిన్స్ నన్న హీరోనన్న ఫస్ట్ మూవీకి చూసుకున్న తర్వాత త్రీ ఫోర్ మూవీస్ అయిన తర్వాత కూడా చాలా చేంజ్ వచ్చి చాలా ఫేర్ అవుతారు, టాప్ టు బాటమ్ ఫేర్ ఇది.
సూపర్ చేంజ్. అవును, రైట్.
సో ఏంటంటే వాళ్ళు మెయింటైన్ చేస్తారు. అది glutathione ఐవి ఏదో ఒక సెషన్ లో అయ్యేది కాదు, అది కూడా నేను చెప్తున్నా.
ఓకే.
ఇది వీక్లీ వన్స్, ఫిఫ్టీన్ డేస్ కి ఒకసారి, at least monthly once.
ఓ okay,
అంటే నేనైతే నా క్లినిక్ లో ఏం చేస్తానంటే పర్సన్ బాడీ వెయిట్ ని బట్టి ఎంత కావాలో అంత ఇస్తూ ఉంటాను కాబట్టి మన దగ్గర రిజల్ట్స్ అనేది చాలా ఫాస్ట్ గా ఉంటుంది.
best result.
ఇప్పుడు ఈ అమ్మాయి అయితే తిన్నది డైరెక్ట్ క్లయింట్ రివ్యూ కూడా తీసుకోవచ్చు మీరు. ఈ అమ్మాయి అయితే లిటరల్లీ ఒక సెషన్ తర్వాత she's already fair, so she's getting ready for wedding అనమాట.
Okay, అవును. ఓకే ఓకే, అవును, కమింగ్ అంతా వెడ్డింగ్ సీజన్ కాబట్టి డెఫినెట్ గా మనమే అందంగా ఉండాలని అనుకోవడంలో తప్పైతే లేదు.
యా, వెడ్డింగ్ సీజన్.
ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ సంబంధించి ఏం చేస్తున్నాం ఇవాళ?
ఇది సెలైన్ ఉంది కదా, దాంట్లో glutathione అనేది అది ఒక యాంటీ ఆక్సిడెంట్. అదేదో top to bottom fair చేస్తుంది అని మాత్రమే జనాలకి బయట తెలుసు, కానీ దాంట్లో చాలా మంచి మంచి బెనిఫిట్స్ ఉన్నాయి.
okay,
ఇప్పుడు glutathione ఐవి అంటే ఫేర్నెస్సే కాకుండా లోపల బాడీ అంతా డిటాక్స్ చేస్తుంది.
అచ్చా
ఫస్ట్ లివర్ క్లెన్స్ ఉంటుంది.
అచ్చా అచ్చా, ఓ
సో ఏంటంటే డిప్రెషన్, యాంగ్జైటీ ఉన్న వాళ్ళకి చాలా మంచిది.
yeah,
అండ్ ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది.
oh my God, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
యా, సో యా ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఆల్కహాల్ తీసుకుంటారు, స్మోక్ చేస్తారు, లివర్ డ్యామేజ్ అవుతుంది.
అవును.
సో they will maintain అనమాట అట్లా. సో that ఏంటంటే మొత్తం క్లెన్స్ చేస్తుంది కదా మొత్తం.
అచ్చా అచ్చా,
This is an antioxidant. ఇది ఫర్టిలిటీ కూడా పెంచుతుంది.
my God, okay okay, తెలీదు.
ఇది చాలా మందికి తెలీదు, ఈ బెనిఫిట్స్ ఏవి తెలియదు, జస్ట్ ఏదో తెల్లగా అవుతాం అనేది తప్ప ఇవేం తెలీదు.
అవుతాం, అవును.
స్ట్రెస్ ఉన్న, యాంగ్జైటీ, డిప్రెషన్లు, లేకపోతే ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఏదైనా ఇన్ఫర్టిలిటీ ఉన్నా, ఇదంతకి తోడుగా ఇంకా పైన టాప్ లో ఫేర్ అవుతుంది.
ఫెయిర్, అందంగా కనిపించాలన్న ఒక్క టిప్పు చాలు ఇంకా మాకు.
యా, ఇది మెలనిన్ ని ఆపేస్తుంది, కొన్ని సెషన్స్ తర్వాత స్లో డౌన్ చేస్తుంది.
ఓకే
సో ఏంటంటే ఎక్స్ట్రీమ్ ఫేర్, ఇప్పుడు చాలా నల్లగా ఉన్న వాళ్ళని కూడా మనం ఫేర్ కి తీసుకురావచ్చు.
కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకంత ఓపిక ఉండాలి, సెషన్స్ కి కరెక్ట్ గా రావాలి, సో నేను ఉన్నది ఉన్నట్టు చెప్తా, దాని తర్వాత they will
కరెక్ట్ గా అటెండ్ అవ్వాలి. result అనేది వాళ్ళ చేతుల్లో ఉంటుంది. ఈ ట్రీట్మెంట్ ఎన్ని రోజులకు ఒకసారి చేసుకోవాలి? దీనికి ఫుడ్ ఆల్టర్నేట్ గా మనం మార్చుకోవాలి, లేకుంటే ఇవి తినకూడదు అవి తినాలి అన్నది ఏం ఉండదు?
ఏం ఉండవు రిస్ట్రిక్షన్స్. కాకపోతే కొన్ని ఫుడ్స్ ఉంటాయి, అది కూడా మెయింటైన్ చేస్తే ఇంకా మంచిది,
ఇంకా బెటర్ గ్లో ఉంటుంది. ఓకే, మరి గ్లో అనగానే మా వ్యూయర్స్ అంతా కూడా వెయిట్ చేస్తున్నారు ఎలాంటి ట్రీట్మెంట్ అని చెప్పేసి స్టార్ట్ చేసేద్దాం.
యా షూర్. ఈ ఐవి ఇస్తూ కూడా ఇప్పుడు తినకి కార్బన్ లేజర్ పీల్ అనేది ఒకటి ఉంటుంది.
ఓకే.
సో ఇన్స్టెంట్ గా మీకు ఒక్క సెషన్ లోనే మీరు గ్లో కూడా చూసేస్తారు. ఇప్పుడు తినకు కొంచెం అన్ఈవెన్ స్కిన్ టోన్ ఉండడం, పిగ్మెంటేషన్ అదంతా ఉంది కదా, సో అదంతా రిమూవ్ చేసేస్తుంది. ఇది మనం ఇస్తుంది internal, this is like external.
వెంటనే మనకి ఆ రిజల్ట్ అనేది కనిపిస్తుంది, ఓ my God.
మీరు చూస్తారు కదా.
Okay, ఇంకా లేట్ చేయొద్దు.
This works like a magic. So ఏంటంటే లేజర్ తీసుకుంటే మరీ మంచిది, లేదు లేజర్ ప్లేస్ లో హైడ్రా తీసేసుకోవచ్చు.
okay ఓకే, రెండు కాంబినేషన్ అన్నట్టు, ఓకే, ఆహా, అచ్చా.
కాంబినేషన్ లాగా తీసేసుకోవచ్చు. సో ఇది ఇంటర్నల్ గ్లో కదా, మొత్తం టాప్ టు బాటమ్ ఫేర్ అవుతుంది, మళ్ళీ హెయిర్ కూడా పెరుగుతుంది.
Oh my God, so many benefits ఉన్నాయండి అసలు ఇందులో.
అబ్బో చాలా benefits. అందుకే ఆ ప్రైసింగ్ కూడా అంతే, అందుకే అలా వస్తాయి.
ఓకే ఓకే, అవును, లైఫ్ టైం కావాలంటే ఇది బెస్ట్ అన్నమాట.
తర్వాత ఇది బెస్ట్ అండి అసలు.
ఓకే సూపర్, మరి స్టార్ట్ చేసేద్దామా?
యా, సో ఇప్పుడు స్టార్ట్. అది మెయిన్ అనమాట. So that is glutathione.
oh oh
So దాంట్లో వైటమిన్ సి ఉంటుంది, మంచి anti oxidants, anti ageing benefits ఉంటాయి, like collagen formation, B twelve అది ఉంటుంది.
ఓకే, ఆహా,
సో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంది, ఇమ్యూనిటీ బూస్టర్. సో ఇంకా ఆల్ ఇన్ వన్ టైప్స్ అండి ఇది.
ఓకే ఓకే, సో
ఇప్పుడు ఏంటంటే తినకి కాంబినేషన్ ట్రీట్మెంట్ ఇది.
ఓకే,
సో తినకి ఐవి ప్లస్ లేజర్ చేస్తున్నా, అంటే వెడ్డింగ్ కదా మరి, ఇప్పుడు ఇంటర్నల్ గా ఇది గ్లో వచ్చేస్తుంది, ఇంకా డబుల్ ధమాకా కావాలి కదా.
అవును,
సో ఏంటంటే దీని ప్లేస్ లో హైడ్రా చేసుకోవచ్చు, కార్బన్ లేజర్ చేయవచ్చు.
ఓకే,
సో ఏంటంటే మీరు ఇమీడియట్ గా ఇప్పుడు రిజల్ట్స్ చూస్తారు నేను చేసిన తర్వాత.
చూస్తాం. ఇది ఎన్ని రోజుల వరకు మనకు ఉంటుంది ఆ గ్లో అనేది?
ఐవి నుంచి మీకు రిజల్ట్స్ వెంటనే వచ్చాయి అనుకోండి, ఈజీగా ఒక వన్ ఇయర్ అది మెయింటైన్ అవుతుంది.
One year. ఓ super కదా.
సో ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? ఇప్పుడు Carbon laser.
చేద్దాం. ఏం అప్లై చేస్తున్నారు?
సో ఇది కార్బన్ లేజర్ అండి, అంటే ఇది కార్బన్ పీల్ అంటారు దీన్ని.
ఓకే, పీల్, కార్బన్ పీల్ అనేది మనకి అన్ని స్కిన్ టైప్ వాటికి సెట్ అయిపోతుంది. ఇది కాదు కుదరదు అనేది ఏం లేదనమాట.
అయిపోతుందండి. ఏంటంటే ఇప్పుడు స్కిన్ అనేది చాలా ఫ్రెష్గా ఫేర్గా అవుతుంది, గంక అనేది మొత్తం పోద్ది.
ఓకే,
ఈ అమ్మాయికి అయితే ఇప్పుడు she already fair, okay.
అవును,
తినకున్న స్కిన్ టోన్కి అయితే ఫస్ట్ సెషన్కి చాలా మంచి డిఫరెన్స్ వస్తుంది.
రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అంటే మ్యారేజ్ మనకి ఒక వన్ మంత్ ఉంది అంటే వన్ మంత్ బిఫోర్ మనం ఈ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే ఇంకా
మంత్స్ గ్యాప్ ఇచ్చి కాదండి, ఇప్పుడు బ్రైడల్ ఉంటారు కదా, బ్రైడ్స్ గ్రూమ్స్, వాళ్ళైతే అట్లీస్ట్ ఒక ఎయిట్ మంత్స్ బిఫోర్ వస్తే చాలా బెటర్.
ఓ okay okay, అవును,
అంటే they should maintain కదా. ఇప్పుడు అంత మేజర్ డేకి మీరు వన్ డే బిఫోర్ వచ్చి నాకు గ్లో కావాలి అంటే కూడా that is not right, ఏం చేయలేము.
okay okay, మినిమం ఎయిట్ మంత్స్ బిఫోర్ నుంచి స్టార్ట్ చేస్తే కనుక ఆ గ్లో అనేది ఇంకా పర్మనెంట్ గా ఉండిపోతుంది.
యా అంతే కదా, ఉండిపోతుంది.
మంచి లుక్ వస్తుంది, షైన్ వస్తుంది.
అవును.
మీకు హెల్దీ స్కిన్ అనేది మీకు తెలిసిపోద్ది, చాలా హెల్దీగా ఉంది తిన స్కిన్ అనేసి.
ఓకే.
మొత్తం మంచి నిద్ర వస్తుంది, నా Personal experience.
ఆహా! Okay.
So ఇది టెన్ మినిట్స్ వెయిట్ చేద్దాం. ఈ లోపు ఏంటంటే ఐవీ డ్రిప్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది చూడండి.
సో చూసారు కదా, మనకి ఇక్కడ ఒక్కసారి మనం విజిట్ చేస్తే కనుక మనకి స్కిన్ టైప్ ఎటువంటి స్కిన్ టైప్ కైనా కరెక్ట్ గా సజెస్ట్ చేస్తారు మన డాక్టర్ మాధురి గారు. సో అందుకనే చాలా దూరం నుంచి కూడా ఇక్కడ క్లయింట్స్ వస్తూ ఉంటారు బెస్ట్ రిజల్ట్ కోసం. అలానే రిజల్ట్ కూడా మీరు చూస్తారు. సో సెకండ్ లో మనకి ఇంకా మ్యాజిక్ చూపించేటట్టుగా మేడం అయితే మనకి చూపించబోతున్నారు. ఆ ఫేస్ అనేది గ్లో ఎంత చక్కగా కనిపించబోతుందో మనం వెయిట్ చేసేద్దాం.
సో ఇప్పుడు ఇది తీసేసిన తర్వాత we can start doing this procedure. So ఇప్పుడు ప్రొసీజర్ స్టార్ట్ చేస్తున్నామండి. సో ఏంటంటే ఈ పర్టికులర్ ట్రీట్మెంట్కి వేవ్ లెంత్స్ అవన్నీ మారుతాయి అన్నమాట. So that will target her pigmentation.
Okay.
మనం చేసే విధానం బట్టి ఉంటుంది. ఇప్పుడు నేను నీట్గా తీస్తున్నాను, చాలా మంది ఎలా తీస్తారు చెప్పనా,
అవును. అచ్చా అచ్చా ఓకే.
అలా ఉంటే రిజల్ట్స్ రావు.
ఆహా!
ఎందుకంటే నాకు ఇవన్నీ క్లయింట్ క్లయింట్స్ చెప్తారు.
చెప్తూ ఉంటారు.
మళ్ళీ నేను కూడా ఇంతకు ముందు క్లినిక్స్లో ఇన్వెస్ట్ చేసేదాన్ని చాలా.
Okay okay.
నేను అప్పుడే అనుకున్నా నా క్లినిక్ అందరికి అఫోర్డబుల్ బడ్జెట్లో ఉండాలి, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఉండాలి, అందరికీ ఒకే రకంగా ఉండాలి అని.
నిజమే, ఈ రోజుల్లో అందరూ అందంగా ఉండాలని కోరుకుంటారు. అందాన్ని అందరికీ అందుబాటు ధరలోనే ఉంచాలనే ప్రయత్నం అయితే మీరు చేస్తున్నారు.
అంతే, అదొకటి మెయిన్. ఇప్పుడు అందరు విఐపీస్ని టార్గెట్ చేస్తే మిడిల్ క్లాస్ వాళ్ళకు ఉండదు అందంగా ఉండాలని.
అవును.
డబ్బులు తీసుకుంటే దానికి న్యాయమే చేయాలి, కానీ ఇట్లా అంత పిచ్చి పిచ్చిగా చేయాలి.
ఓకే, ఆల్మోస్ట్ ఎండింగ్ స్టేజ్కి వచ్చేసింది, అయిపోయినట్లే.
యా యా ఇంకా క్లీన్ చేసేసి ఎల్ఈడి పెట్టేస్తే ప్రొసీజర్ అయిపోయినట్టే.
ఓహో.
సో ఇప్పుడు క్లీన్ చేసేద్దాం. ఇప్పుడు తన నెక్కును ఇది చూడండి, మీకు అర్థమైపోతుంది.
మనకి ఆ బెస్ట్ రిజల్ట్. అవును.
ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి క్లీనింగ్ కంప్లీట్ అయిపోయిందండి. తెలుస్తుందా డిఫరెన్స్ మీకు?
వావ్, ఫెయిర్నెస్ చాలా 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 వేరియేషన్.
ఇప్పుడు నెక్కి ఫేస్కి చూడండి మీరు.
అవును. వావ్, ఇదనమాట సీక్రెట్. చూసారా, హీరోయిన్స్ ఒక్కసారిగా మనకి ఎందుకు అంత బ్రైట్ గా అందంగా కనిపిస్తారంటే సో ఇట్లాంటి ట్రీట్మెంట్స్ వల్ల. ఫైనల్ గా ఇంకేమైనా క్రీమ్ అప్లై చేయాలి?
యా యా ఫైనల్గా చేయాలండి, ఇది ఇంకా ఫైనల్ టచ్.
ఓకే.
ఇప్పుడు ఒక్కసారి తనని లేపితే మీకు రిజల్ట్ డిఫరెన్స్ తెలుస్తుంది బాగా. యా యా
అయిపోయింది, ఇంక ఇదే ఫైనల్ అన్నమాట. మనం ఇది స్ప్రే చేసేసినాక
తర్వాత we should apply sunscreen అనమాట.
Sunscreen. Okay,
So meanwhile మీరు కావాలంటే ఈ గ్లో చూడొచ్చు. ఈ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత తనకి చాలా మంది కాంప్లిమెంట్స్ ఇచ్చారు, అసలు మేకప్ వేసుకున్నావా, వీళ్ళ హస్బెండ్ కూడా మేకప్ వేసుకున్నావా మేకప్ వేసుకున్నావా అని చెప్పి.
ఫోర్ హెడ్. అవునా? ఓకే ఓకే ఓకే.
తిను చాలా సిక్ అయింది అనమాట అప్పుడు.
అవునా?
సో సిక్ అయినా కూడా వచ్చి తీసుకుంది, లైక్ ఇమ్యూనిటీ పెరుగుతుంది కదా అన్నట్టు.
ఆహా, అవునవును చెప్పారు కదా.
సో ఏంటి ఈ అమ్మాయికి ఫీవర్ వచ్చింది, మేకప్ ఎందుకు వేసుకుంది అని వాళ్ళ హస్బెండ్ అన్నారంట.
షాక్, సూపర్.
ఇప్పుడు చూడొచ్చు మీరు, నువ్వు ఒకసారి లేచి కూర్చుంటే they can.
అవును, చూద్దాం ఫైనల్ రిజల్ట్ చూడండి. లైవ్ లో మన క్లయింట్ ఫేస్ చూస్తే తెలుస్తుంది ఆ గ్లో అనేది. బిఫోర్ కి ఇప్పుడు ఆ షైనింగ్ చూసారు కదా, మనకి ఆ లైట్ ఫోకస్ అవ్వగానే చీక్స్ పైన, ఫోర్ హెడ్, నోజ్ అంతా కూడా చాలా బ్రైట్ గా కనిపిస్తుంది. సో చూసారు కదా ఫైనల్ రిజల్ట్ అనేది మన క్లయింట్ లా గ్లో అనేది తెలుస్తుంది కదా. మనం ఎట్లా ఫీల్ అవుతున్నారు?
Yeah, it's very happy. I'm feeling <laughs> very glowness after a long time I have taken. అంటే this is third session session కదా.
Yeah yeah yeah
Okay,
So two sessions back to back తీసుకున్నాను. బట్ మధ్యలోనే నేను సిక్ అవడం వల్ల నేను రాలేకపోయాను.
Okay,
And this is third session. రేపు మళ్ళీ వేరే తెలిసిపోతుంది నాకు, నైట్కే తెలిసిపోతుంది నాకు రిజల్ట్.
అవునా?
అంటే ఇప్పుడు తిను వెళ్ళి ఎప్పుడు ఏం చేస్తుంది అంటే ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మంచిగా నిద్రపోద్ది, ఈవినింగ్ కి నాకు ఫోటో వచ్చేస్తుంది.
ఓకే ఓకే. మెయిన్ మీరు చెప్పారు కదా ఇంజెక్షన్ వల్ల కొంచెం బాగా నిద్ర వస్తుంది.
నిద్ర వస్తుంది. Yeah, good sleep.
Right right, okay.
And next మనకి ఇప్పుడు ఏమైనా ఫ్రాంక్గా చెప్పాలంటే ఇప్పుడు మనకి పీరియడ్స్ ఇవన్నీ టైంకి రా, we take this అన్ని టైం, అది కూడా టైంకి వస్తుంది.
అవును, ఓకే, సూపర్.
అంటే లోపల సెల్స్ యాక్టివేట్ అవుతాయి అన్నమాట.
ఓహో,
సో ఇమ్యూనిటీ అప్ప ఇప్పుడు మనం వీక్గా ఉన్నా కూడా ఇమ్యూనిటీ చాలా ఎక్కువ పెరుగుతుంది.
పెరుగుతుంది, స్ట్రెస్ లెవెల్స్ కూడా తగ్గుతాయని చెప్పాయి.
ఎస్, స్ట్రెస్ లెవెల్స్ తగ్గు, Because నేను జాబ్ చేస్తున్నాను కాబట్టి I know and at month end ఎలా ఉంటుంది, how stress will feel and family yeah family responsibilities, home, office, ఎంతో బేబీని ఇవన్నీ చూసుకోవడము.
right, ఎలా ఉంటుంది? అవును, రెండింటిని ఎలా balance చేయాలి definite గా. office, Super.
So I can feel how stress I feel.
అవును,
And నాకు యాంగ్జైటీ ఇష్యూ ఉండేది, అది కూడా తగ్గింది లిటరల్లీ.
ఓ సూపర్. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే ఇంకెందుకంటే ఆలోచిస్తారు. సో క్లయింటే మనకి ఇంత హ్యాపీగా చెప్తున్నారు, హ్యాపీ కస్టమర్ అని చెప్పొచ్చు. మేడం దగ్గరికి చాలా మంది ఇలానే వస్తుంటారు, not only Hyderabad, చుట్టువైపుల నుంచి కూడాను సెలబ్రిటీస్ కూడాను వస్తూ ఉంటారు.
yeah యా యా అవును అవును.
అందరి దగ్గర నుంచి ఒకటే మాట చెప్తున్నారు, బెస్ట్ రిజల్ట్ మేము చూస్తున్నాము అని చెప్పేసి.
విత్ ఇన్ సెకండ్ విజిట్కే మేము మేమిద్దరం చాలా క్లోజ్ ఫ్రెండ్స్
సో అవును,
She's my friend.
అయిపోయాం.
అదే చెప్తున్నాను కదా, రిసీవింగ్ కూడా మేడం దగ్గర నుంచి స్మైలీ ఫేస్ తో మనకి రిసీవ్ చేసుకుంటారు కాబట్టి పాజిటివ్ వైబ్స్ అనేవి ఇక్కడ ఉంటాయి అన్నమాట.
యా, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. అవును.
Great great.
Like one year నుంచి వస్తుంది నా దగ్గరికి హెయిర్ treatment కి అండ్ స్కిన్ కి.
Okay,
సో హెయిర్ అయితే ఈ అమ్మాయి అసలు బిఫోర్ ఆఫ్టర్ చూస్తే షాక్ అయిపోతారు.
అసలు మో ఓ కంప్లీట్లీ థిన్ అసలు నాది.
అవునా? సో అది కూడా ఒకసారి చూద్దాం ఆ
చాలా
ఇలా అంటే
ట్రీట్మెంట్ కూడా.
ఏడ్చేసాను, కంప్లీట్ ఏడ్చేసాను.
ఇలా వచ్చేసేది పాపం, ఏడ్ చేసింది కాల్ చేసి, నాకు హెయిర్ ఫాల్ ఉంది, నాకు హెయిర్ ఫాల్ ఉంది, అయ్యో వచ్చేసి పర్వాలేదు అని అంటే then
ఓ great. So చూసారా, మనకి ఒక్కటే కాదండి, స్కిన్ కి సంబంధించి ఎనీ ప్రాబ్లం ఉన్నా, అలానే మనకి హెయిర్ కి సంబంధించి ఏ ప్రాబ్లం ఉన్నా ఒక్కటే సొల్యూషన్. మనం చక్కగా మాధురి గారి దగ్గరికి వచ్చేస్తే మనకి ఎటువంటి అన్న హ్యాపీగా సజెస్ట్ చేస్తారు, అది కూడా మన బడ్జెట్ లో. ఇంకేం కావాలి చెప్పండి.
యా.
So thank you so much Madhuri గారు, ఇంత మంచి ట్రీట్మెంట్ ని ఈ రోజు మన వ్యూవర్స్ కోసం పరిచయం చేసినందుకు thank you so much.
thank you thank yeah thank you so much thank you.